హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మహిళలకు కేంద్రం శుభవార్త, మార్చి 31 వరకే గడువు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. బాలిక ఆర్థిక భద్రత కోసం కేంద్రం సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని తీసుకువచ్చింది. బేటీ బచావో బేటీ పడావో యోజనలో భాగంగా దీన్ని అమలు చేస్తున్నారు. ఈ పథకం కేవలం బాలికల కోసం రూపొందించింది. పాప ఏడాది వయసు నుంచి ఈ పథకంలో డబ్బులు పొదుపు చేయవచ్చు. పోస్టాఫీసులో సుకన్య సమృద్ధి యోజన ఖాతా తెరవచ్చు. ఇందులో 15 ఏళ్ళు పెట్టుబడి పెట్టాలి. 21 ఏళ్ల తర్వాత డబ్బులు వస్తాయి. పాపకు 18 ఏళ్ళు నిండిన తర్వాత కొంత మొత్తం విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ఎంత జమ చేయాలి ఏంటంటే, ఈ పథకంలో సంవత్సరానికి కనీసం 250 రూపాయల చొప్పున జమ చేయాలి. గరిష్టంగా 1.50 లక్షల వరకు జమ చేయవచ్చు. ఈ పథకంలో వడ్డీ రేటు ప్రస్తుతం 8.2%గా ఉంది. వడ్డీ మ్యాచ్యూరిటీ రాబడిపై మినహాయింపులతో పాటు ఆదాయ పన్ను చట్టంలోనే సెక్షన్ 80C కింద 1.50 లక్షల వరకు మినహాయింపు ఉంటుంది. ఇక పాప వయసు ఏడాది ఉంటే సుకన్య సమృద్ధి యోజన ఖాతా తెరిచి పాపకు 16 ఏళ్ళు వచ్చే వరకు పొదుపు చేయాల్సి ఉంటుంది. ఇక నెలకు 12,500 పొదుపు చేస్తే 15 ఏళ్లకు వచ్చేసరికి 22,50,000 పెట్టుబడి అవుతుంది. ఇక 21 ఏళ్ల తర్వాత వడ్డీ 46,77,578, అసలు 22,50,000 కలిపి మొత్తంగా 69,27,578 వస్తాయి. ఒకవేళ నెలకు 5,000 పొదుపు చేస్తే 21 సంవత్సరాల తర్వాత 27,71,031 రూపాయి వస్తుంది. అయితే 2023-24 ఆర్థిక సంవత్సరం ఈ నెల 31తో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఖాతా ఉన్నవారు కనీసం 250 రూపాయలు ఖచ్చితంగా చెల్లించాలి. లేకుంటే ఖాతా ఇన్యాక్టివ్ అవుతుంది. ఖాతాలో ఇంతవరకు 250 కూడా జమ చేయకుంటే మార్చి 31 తర్వాత ఖాతా క్లోజ్ చేస్తారు.